టాలీవుడ్లో ఇప్పుడు అడుగుపెట్టే ఏ హీరోయిన్ కూడా సింగిల్ ఆఫర్తో సరిపెట్టుకోవట్లేదు. కొత్త హీరోయిన్ వస్తుందంటే చాలు ఆఫర్లు క్యూ కడుతున్నాయి. Bhagyashri Borse first Telugu movie Mister Bachchan release కాలేదు. అంతలోనే పావు డజన్ ఆఫర్లు కాస్త అర డజన్ అయ్యాయి. ఇంకా పెరుగుతూనే ఉన్నాయి.
మిస్టర్ బచ్చన్ మూవీ కథ క్లైమాక్స్ కి చేరింది. ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ అని తెలుస్తోంది. ఈ సినిమాతో టాలీవుడ్ ట్రావెల్ కాబోతోంది ముంబై లేడీ భాగ్యశ్రీ బోర్సే. ఇంకా ఈ సినిమా పూర్తే కాలేదు. ఇంతలోనే చేతిలో పావు డజన్ ఆఫర్లు, గుమ్మం దగ్గర మరో పావు డజన్ ప్రాజెక్టులు రెడీ. హరీష్ శంకర్ డైరెక్షన్లో మాస్ మహారాజా రవితేజ చేస్తున్న మూవీ మిస్టర్ బచ్చన్. షాక్ తర్వాత మిరపకాయతో హిట్ మిట్టెక్కిన ఈ కాంబినేషన్ రిపీట్ అవుతోంది. రవితేజతో ఎవరు జోడీ కట్టినా ఆ కొత్త హీరోయిన్ ఫేట్ మారిపోతుందనే సెంటిమెంట్ మిరపకాయ మూవీ టైం నుంచే మొదలైంది. మిస్టర్ బచ్చన్ మూవీలో రవితేజతో జోడీ కట్టిన భాగ్యశ్రీ బోర్సే ఇప్పుడు విజయ్ దేవరకొండ జోడీగా కనిపించబోతోంది. గౌతమ్ తిన్ననూరి మేకింగ్లో రౌడీ స్టార్ చేస్తున్న సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ అంటున్నారు. శ్రీలీల ప్లేస్ ని తనతో రీప్లేస్ చేశారని ప్రచారం పెంచారు. విజయ్ దేవరకొండతోనే కాదు, మలయాళ నటుడు దుల్కర్ సల్మాన్ తో కూడా జోడీ కడుతోంది భాగ్యశ్రీ బోర్సే. సీతారామం తర్వాత దుల్కర్ సల్మాన్ మరోసారి వార్ బ్యాక్డ్రాప్ లో ప్రేమ కథ సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాలోనే దుల్కర్ సరసన మెరవబోతోంది భాగ్యశ్రీ బోర్సే. ఇక ఉస్తాద్ రామ్తో హరీష్ శంకర్ ప్లాన్ చేసిన మూవీలో కూడా భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ అంటున్నారు. తనే టాలీవుడ్ కి ఈ లేడీని పరిచయం చేస్తున్నాడు కాబట్టి తానే రెండో ఆఫర్ కూడా ఇచ్చాడంటున్నారు. డబుల్ ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఈ ప్రాజెక్టే పట్టాలెక్కబోతోంది.